Visakha జిల్లా గంగవరం పోర్టుకు అనుబంధంగా తలపెట్టిన అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ప్రజాభిప్రాయ సేకరణ సమావేశాన్ని స్థానిక ప్రజలు భగ్నం చేశారు. ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని ఎలాగైనా సక్సెస్ చేయాలని ప్రభుత్వం పెద్ద ఎత్తున పోలీసులను మోహరింపచేసినా ప్రజాగ్రహం ముందు తలవంచక తప్పలేదు. ఇప్పటికే కాలుష్యం కోరల్లో చిక్కుకుని ప్రాణాంతక వ్యాధులతో అష్టకష్టాలు పడుతున్న ప్రజలకు అదానీకి చెందిన అంబుజా సిమెంట్స్కు కూడా వెదజల్లే కాలుష్యాన్ని భరించే శక్తి లేదు. అందువల్లనే రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా ప్రజలు తమంతట తాము ప్రభుత్వంపై ఆగ్రహాన్ని వ్యక్తపరిచారు. నక్కపల్లిలో బల్క్ డ్రగ్ కోసం చేస్తున్న భూసేకరణను ఎదుర్కోవడానికి అక్కడి మత్స్యకారులు చేసిన ఆందోళనను పెదగంట్యాడ ప్రజలు ఆందోళన తలపించింది. సాధారణంగా ఇలాంటి ఉద్యమాలకు రాజకీయ నాయకులు ముందుంటే ప్రజలు, కార్యకర్తలు వారి వెనక ఉంటారు. కానీ పెదగంట్యాడలో మాత్రం ప్రజలే ముందుకు వెళ్లి ప్రభుత్వం తలపెట్టిన ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని భగ్నం చేశారు. తప్పనిసరి పరిస్థితుల్లో రాజకీయ పార్టీలు కూడా చేరాల్సి వచ్చింది. ఏది ఏమైనా విశాఖ చరిత్రలో గంగవరం పోర్టు ఉద్యమం తర్వాత ఇదే ప్రజల ఉద్యమం అని భావించవచ్చు. ఇది తొలి విజయంగానే ఇక్కడి ప్రజలు భావిస్తున్నారు. ఇక గంగవరం పోర్టులో కూడా గ్రీన్ బెల్ట్ ఏర్పాటు చేయాలని, స్థానికులకు డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు ఇవ్వాలని ఈ ప్రాంత ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇదే స్ఫూర్తితో విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకోవాలని కూడా ఇక్కడి ప్రజలు ఉద్యమానికి బాటలు వేస్తున్నారు.